ఈ ప్రభుత్వానికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా,
రే ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి పారిపోయి ఎక్కడికి పోతున్నావు రా? ఇటు పోయాడు, తప్పించుకున్నాడే.
వారం రోజులు టైం ఇస్తున్నా, 10 రోజులు నేను టైం ఇస్తున్నా,
ఈడెవడు?
ఆ తర్వాత నేనే సీఎం అయిపోతా.
10 రోజుల్లో సీఎం అవుతావా?
తర్వాత నేనే వస్తా ముఖ్యమంత్రిగా.
ఆడికొస్తా నేను చెప్పను.
ఆ పిచ్చోడు పోతే పోయాడు, నాకు ఇంకో పిచ్చోడు దొరికాడు. వస్తున్నా.
మరో 10 రోజుల్లో నేనే సీఎం. పనిష్మెంట్ మామూలుగా ఉండదు, చూపిస్తా.
పనిష్మెంట్ ఎందుకు? ముందు నీకు షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి.
నేనే సీఎం
ఎర్రగడ్డ హాస్పిటల్లో
అధ్యక్ష.
సీఎం అవుదుగలే. అక్కడ నీ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు ఎర్రగడ్డ హాస్పిటల్లో.
మరో 10 రోజుల్లో నేనే సీఎం,
ప్రమాణ స్వీకారం కూడా అక్కడ చేద్దుగలే.
మామూలుగా ఉండదు, తొక్కేస్తా.
నువ్వే సీఎం.
పంట నష్టం జరిగినప్పుడు ఏ అధికారైనా పంటలో అడుగుపెట్టి ముందు దీన్ని చూడాలి. నన్ను కాదురా, ఊరిని చూడాలి. అధికారులు ఏం చేయటం లేదు, ఇటు గవర్నమెంటు ఏం చేయటం లేదు. అలా చూసి చూసి నువ్వు నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావురా? అందుకే ప్రశ్నించడానికి అన్నొచ్చాడు. నువ్వేంట్రా, నేను అందరికి కిసిస్తుంటే నువ్వు నాకు కిసిచ్చేలా ఉన్నావు. అందుకే శుంకుని చూడాలి. నీకేమైనా మూలశంకం వచ్చిందారా? ఎందుకురా అలాగే చూస్తా ఉంటావు? నేను ప్రిపేర్ అయిందే కొంచెం. నీ దండం పెడితే ఎందుకు చూస్తున్నావు చెప్పరా?
మరి ఆయన కూతురు చున్ని దాని మీద ఆరేసి ఉంటే తీసుకొచ్చి మళ్ళీ వేసుకుంటే చూడ్డా, దానికోసమే చూస్తున్నాడు ఆయన ఇందాక నుంచి.
ఇది కండువు కదా, చున్నీనా? దీనికోసం వచ్చావా? వేసుకో పోరా.
లోకేష్ బాబు చూడనన్న, ఆటో డ్రైవర్లు అందరినీ ఆకట్టుకునేలా మాట్లాడుతున్నాడు.
అదే నేను మాట్లాడతారా
నువ్వు తలకు బ్యాండేజ్ కట్టించుకునేలా మాట్లాడతావు అన్న.
అంటే ఏంట్రా? నేను మాట్లాడితే వాళ్ళు రాళ్ళతో కొడతారనా?
అంతే కదన్నా.
ఆ ఛాన్స్ నేను ఎవరికి ఇవ్వను. ఆ రాయి తీసుకొని నేనే కొట్టుకుంటా. ఆల్రెడీ పోయినసారి ఎలక్షన్లో మన ప్లాన్ తెలీదా?
ఎలక్షన్ తర్వాత వచ్చిన 11 తెలీదా? ఒకసారి చూడండి అన్న, ఆటో కొటేషన్ల గురించి ఎలా చెప్తున్నారు.
అప్పు చేసి కొన్నాను, నన్ను చూసి ఏడవద్దు అని చూసాడు.
అలాంటి కొటేషనే నేను కూడా రాపిద్దాం అనుకున్నాను రా మన ఇంటికాడ.
ఏంటన్నా అది?
అప్పు చేసి కట్టాను, నన్ను చూసి అరవకండి.
నువ్వు అప్పు చేసి కట్టుకోలేదన్నా, ఆంధ్రప్రదేశ్ని అప్పుల పాలు చేసి 5 సంవత్సరాల ప్రజలందరినీ నేర్పించి కట్టుకున్నావు. ఇది రాసుకో అన్న, బాగుంటుంది.
హాయ్ అని ఆశ పెంచొద్దు, బాయ్ అని బాధ పెట్టద్దు.
అన్న ఇలాంటి కొటేషన్ నీకు సెట్ అయ్యి చెప్పాలా?
చెప్పరా, నేను మంచి జోష్లో ఉన్నాను వినడానికి.
గొడ్డల్ని గుర్తు చేసి గొడవ పెట్టకు, బాబాయ్ని గుర్తు చేసి బాధ పెట్టకు. ఎలా ఉందన్న?
ఏముంది, చేసిందే ఉంది.
అయిందా? బాగైందా?
ఈ వయసులో ఏంట్రా ఆయన బడులకి వెళ్తున్నాడు, తనిఖీలు చేస్తూ ఉన్నాడు, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు.
విజన్కి జగన్కి డిఫరెన్స్ ఇదే. మనకు అభివృద్ధి తక్కువ, అవినీతి ఎక్కువ కదా.
ఇవన్నీ మనకు అర్థం కావు.
పిల్లలతో ఏం మాట్లాడుతున్నాడు రా?
స్కూల్లో చదువు ఎలా ఉంది, సౌకర్యాలు ఎలా ఉన్నాయని పిల్లలతో అడుగుతున్నాడు అన్న.
అదే మనమైతే
నువ్వు స్కూల్కి వెళ్ళి చదివితే తెలిసేది ఏం అడగాలని, నువ్వు వెళ్ళలేదు కదా.
ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ రా.
ఊరుకోండి జోక్ వేయద్దు.
పిల్లల దగ్గరికి మనం పోవటం ఏంట్రా, వాళ్ళనే మన దగ్గర తెచ్చుకోవాలి. అదే మన హయాంలో తెలుగు మీడియం వాళ్ళకి ఇంగ్లీషు బట్టి పట్టించాం. తర్వాత ఏమైంది?
బయట ట్రోల్ అయింది, మీది తెల్ల ముఖం అయింది. అన్న ఎప్పుడైనా నువ్వు స్కూల్లో పెన్తో రాసావనా?
రాయడం కంటే అర్పించడం ఎక్కువ.
అరిపియడం ఏంటన్నా?
నా ముందు కూర్చున్న వాడి వీపు మీద పొడిచేవాడిని, వాడు అరిచేవాడు.
ఓ, ఈ క్రైమ్ అప్పటి నుంచేనా? ఆ పెన్ను ప్లేస్లోకి ఇప్పుడు గొడ్డలు వచ్చింది, అంతే తేడా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇటు హీరో నువ్వే, అటు హీరో నువ్వే, మరి నేనేమన్ని?
హీరోయిన్వి.
నేనేం చేయాలి?
ఐటమ్ సాంగ్ చెయ్యి, నువ్వు పెద్ద ఐటమ్ వేగా.
ఉండేది ఈరోజు అసెంబ్లీలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి.
ఉన్న పార్టీలన్నీ కలిపి కూటమి ప్రభుత్వంలో ఉన్నాయి. ఇక సపరేట్గా ఉన్న పార్టీ ఎవరిది? మన పార్టీ. ప్రతిపక్ష పార్టీ ఇస్తే మనకే ఇవ్వాలి. ఇంకెవరున్నారు?
అసలు నీ పార్టీ ఎక్కడుంది?
11 వచ్చాయి కదా, ఉంది కదా పార్టీ.
చిన్నపిల్లలాగా ప్రతిపక్షం ప్రతిపక్షం అని చించుకొని ఆ 11 కూడా ఉంచుకోకుండా పోయేలా ఉన్నావు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
అసలు నీకెందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి?
జనాల తరఫున డిమాండ్ చేయడానికి.
ఎందుకు?
ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది.
అన్యాయమా? అన్యాయం చేసిన వాళ్ళు మళ్ళీ డిమాండ్ చేస్తారా? తూచ్, నేను ఒప్పుకోను. అయినా ప్రతిపక్ష హోదా అనేది అడుక్కుంటూ చేస్తే రాదు, స్థాయి ఉంటే వస్తుంది.
నాకు స్థాయి లేదనా?
నీకెందుకు స్థాయి లేదు? నీ స్థాయి నీ చెల్లెలు పెట్టే చివాట్లో తెలుస్తుంది. మీ అమ్మ కూడా అసహించుకుని చూడు, అది నీ స్థాయి. మాధురి ఇలా అది ఫీల్ ఫీల్ గ్రేస్ ఉండాలి, గ్రేస్.
దువా ఏట్రా గంతులు, పక్కనే ఎవరు లేరు కదరా.
మాధురి ఉందనుకున్నా ఆ మైకంలో.
మాధురి మైకులో పడి ఈ లోకంలో లేకుండా పోయేలా ఉన్నావురా.
నాకు ఈ మధ్య ఈ కూటమి ప్రభుత్వం వల్ల ప్రాణహాని ఉందనిపిస్తుంది అన్న.
నీ పక్కనున్న మాధురే కదరా నీ ప్రాణానికి హాని.
నా మాధురి హాని కాదన్నా, నా హని.
అందుకే నేను నాకేసింది శాంతం.
నాకు మాత్రం ప్రశాంతం.
ఎట్ట పెట్టావురా?
ఈ కూటమి ప్రభుత్వంలో కరెంటు బిల్లు కట్టినా మా ఇంట్లో కరెంటు తీసేస్తున్నారన్నా.
ఎప్పుడురా?
రాత్రులు అన్నా.
రాత్రి మీ కంటెంట్లో మీరుంటారు కదరా, ఇక మీకు కరెంటు ఏం పని? అరే దువ్వా, రాజకీయాలు బొత్తిగా మానేసి రాసలీలలో మునిగిపోయావురా.
కలలెన్నో కన్నాము, కలలెన్నో కన్నాము.
రే చెప్పులు జాగ్రత్త, తేడా వస్తే మోకాలు చెప్పులు మొగులుతాయి.
ఇక జగన్ రెడ్డికి క్రెడిబిలిటీ ఉందో లేదో ycp వాళ్ళు ఆలోచన చేస్తారు.
అదేంటన్నా పేరు పెట్టి పిలుస్తుంది?
రే అన్నని పేరు పెట్టి పిలవక మర్యాద ఇస్తారా?
మీ చెల్లే కాదన్న, స్టేట్లో ఎవ్వరు మర్యాద ఇయ్యరు నీకు.
అరే కాసేపట్లో మా దూరాలు దగ్గరకు పోతున్నాయిరా.
దూరాలు కాదు, మీ అవినీతికి ఆధారాలు దగ్గర పోతున్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీద కేసు వేసిన వాడిగా మిగిలిపోతాడు.
నీ గురించి ఎన్నో కలలు కన్నా అమ్మ మీద కేసు పెట్టావన్నా నువ్వు.
ఇలాంటి కళ కనున్నదిరా.
నువ్వు ఇలా అని తెలిస్తే నేను కనకుండా ఉండేదేమో.
నా బిడ్డలకి, సొంత మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా మిగిలిపోతాడు.
అన్న, కోడలు అల్లుడు ఆస్తి కూడా దొబ్బేసావన్నా?
వాళ్ళు చిన్నపిల్లలు రా, ఏం చేసుకుంటారు? అందుకే నా దగ్గర దాచిపెట్టా.
దాన్ని దాచిపెట్టడం అన్నాడు అన్న, దోచుకోవడం అంటారు. నీ గురించి నీ చెల్లెచ్చే ఈ సర్టిఫికేట్ చాలన్నా మన పార్టీ ఆంపట్ అవ్వడానికి.
వేసేసాడు.
చెల్లైన కూడా ఏదో ఒకటి చేయాలరా, ఆల్రెడీ మన గురించి తెలుసు, చూపిస్తా.
బాబాయ్నే అనుకున్నా, చెల్లాయిని కూడా.
మారువా నువ్వు మారోరా.
ఏం మాలపాటి, పోలీస్ మర్యాదల్లో ఏం లోటుపాట్లు లేవు కదా. పాపం అన్నని అక్రమంగా అరెస్ట్ చేసి కాకీలు కులబొడిస్తే కొంచెం కూడా కనికరం లేదా నీకు? కనికరం చూపించేంత క్యాండిడేట్ కాదులే. అసలు అన్నేం చేశాడో అడుగు. ఏం చేసావన్నా?
ycp మీద ఉన్న ప్రేమతో, విదేశాలలో ఉన్నాననే ధీమాతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ లను ఇష్ట ప్రకారం తిట్టినా, అది సరిపోక వాళ్ళ ఇంట్లో ఆడాల క్యారెక్టర్ అసాసినేట్ చేసిన.
ycp హయాంలో చంద్రబాబు, పవన్ టార్గెట్ గా అసభ్యకర పోస్టులు పెట్టాడు. దీంతో నిన్న లండన్ నుంచి రావడంతో అరెస్ట్ చేశారు.
అంతటితో ఆగలేదుడు. మా తెలుగుదేశం మహిళా కార్యకర్తలు ఏమన్నారా? బొంబాయి ముండలు.
టీడీపీలో ఉండే అవి ఆడవి ఆడవి అనేటికన్నా అది అవి ఒక బొంబాయి ముండలు.
బొంబాయి ముండల? నిన్ను కన్నది కట్టుకున్నది తోడ పుట్టిందని నీలాగే ఒకరు నీచ భాషతో వాగితే ఊరుకుంటావురా ఊర కుక్క?
ఊరుకోను.
బహుశా తండ్రి చావుకొచ్చి కర్మ అనుభవించేవాడివి నువ్వు ఒక్కడివి అనుకుంటా.
ఆంధ్రాలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది.
అవునరా, ఆడాలని అవహేళన చేసే నీలాంటి బరి తెగించిన పశువులని భయాన్ని పరిచయం చేయడానికి పుట్టింది రెడ్ బుక్.
ఇంకొకసారి పేరెత్తాలంటే వాడు ఉచ్చబోసే విధంగా చేసే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
ఆడదాన్ని ఉసురు పోసుకున్న వాడెవ్వడైనా అమెరికా కాదు అంతరిక్షంలో ఉన్న అనుభవించక తప్పదు కర్మ.